వర్షంలో పేద కోడలి మాయా చేతులు. పొలం గట్టున పోసిన మొక్కజొన్న పంట దగ్గర ప్రసాద్ నిలబడి ఉన్నాడు. ఆకాశాన్ని చూస్తూ ఉంటాడు. నల్లని మబ్బులతో కుండపోత వర్షాన్ని కురిపించేలా ఉన్నట్టుగా అనిపించింది వాతావరణం. ప్రసాద్లో కంగారు మొదలైంది. దేవుణ్ణి వేడుకున్నాడు. వానదేవుడా, ఈ మొక్కజొన్న పంట ఇంటికి చేరేదాకా మా మీద కరుణ చూపించు తండ్రి. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఈ పంట కోసమే ఎంతో కష్టపడ్డాం. ఇప్పుడు నువ్వు ఇలా ఉన్నట్టుండి వానలాగా వచ్చి మా పంటని నాశనం చేసి మా నోటి దగ్గర అన్నాన్ని దూరం చేయబాకు. ఈ పంట ఇంటికి చేరేదాకా కొంచెం ఓపికతో దయతో ఉండు తండ్రి అని వేడుకుంటూ ఉండగా కొడుకు రమేష్ ఒక ట్రాక్టర్ని తీసుకుని అప్పుడే అక్కడికి వచ్చాడు. నాన్నా, నువ్వు చెప్పినట్టుగా ట్రాక్టర్ని తీసుకొచ్చాను. ఇక మొక్కజొన్న పంటని ట్రాక్టర్లో ఎక్కించుకుని ఇంటికి వెళ్ళిపోదామా? అలాగే బాబు. తండ్రి కొడుకులు కలిసి మొక్కజొన్న పంటని ట్రాక్టర్లో వేస్తూ ఉంటారు. ఇంతలో అన్నం కూర ఉన్న టిఫిన్ డబ్బాలు పట్టుకుని పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని అత్తాకోడళ్ళు శారదా అనామికలు వాళ్ళ దగ్గరికొచ్చారు. పిల్లలు ట్రాక్టర్ని చూడగానే సంబరపడుతూ ఉంటారు.
చెల్లి, ట్రాక్టర్ ఎక్కుదాం పదా. సరే అన్నయ్య.
పిల్లలు పరుగున ట్రాక్టర్ దగ్గరికి వచ్చారు.
తాతయ్య, నన్ను ట్రాక్టర్ ఎక్కించు. నన్ను కూడా ట్రాక్టర్ ఎక్కించు తాతయ్య. నేను అన్నయ్య ఇద్దరం కలిసి ట్రాక్టర్ నుంచి మొక్కజొన్న పంట కింద పడకుండా చూసుకుంటాము.
పిల్లలు, ఇప్పుడు చాలా పనుందమ్మా, పైగా వర్షం వచ్చేలా ఉంది. ఆటలొద్దు, అట్ట పక్క నిలబడి ఉండండి. మొక్కజొన్న పంటని ట్రాక్టర్లో ఎక్కించిన తర్వాత వెళ్ళేటప్పుడు మిమ్మల్ని ఎక్కిస్తాను. అప్పటిదాకా అల్లరి చేయకుండా ఉండండి. అవును పిల్లలు, తాత చెప్పినట్టుగా వినండి, అల్లరి చేయకుండా ఉండండి అని చెబుతుంటే తల్లి శారద కల్పించుకొని ఇలా అంటుంది.
బాబు రమేష్, ఏవండి అన్నం కొర తెచ్చాను, తినడానికి రండి. అవును మావయ్య, ఆ పంటని నేను అత్తయ్య కలిసి ట్రాక్టర్లో వేస్తాము, మీరు ఆయన కలిసి అన్నం తినటానికి రండి.
అమ్మ కోళ్ళ, ఇప్పుడు అన్నం వద్దు ఏమొద్దు, మీరిద్దరు కూడా వచ్చి సాయం చేయండి.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడప్పుడే వర్షం రాదు, నా మాటిని అన్నం తినడానికి రండి.
అవును మరి, వానదేవుడు తమరి తండ్రిగారు కదా, నువ్వు చెప్పినట్టు వర్షం పడ్డానికి. చాలే శారద, తొందరగా రండి, పంటని ట్రాక్టర్లోకి వేద్దాం.
పదండి అత్తయ్య, మావయ్య ఆయన అంతలా వర్షం వచ్చేలా ఉందని కంగారు పడుతున్నారు కదా, బహుశా భారీ వర్షమైనా పడొచ్చేమో, వెళ్ళి వాళ్ళకి సహాయం చేద్దాం పదండి. కావాలంటే నువ్వు వెళ్ళు కోళ్ళ, నేను మాత్రం ఇప్పుడప్పుడే పంట దగ్గర రాను.
అనామిక పంట దగ్గరకు వెళ్ళింది. ముగ్గురూ కలిసి మొక్కజొన్న పంటని ట్రాక్టర్లోకి వేస్తూ ఉంటారు. ఉన్నట్టుండి ఆకాశంలో ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. నాన్నా, పిల్లల్ని తీసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. నేను అనామిక కలిసి పంట తడవకుండా కవర్ కప్పేసి వస్తాం.
అవును మావయ్య, మీరు పిల్లల్ని తీసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి.
పద తాతయ్య, మనం ఆ చెట్టు దగ్గరికి వెళ్దాము, వర్షం ఎక్కువగా వస్తుంది.
హరీషు భవ్యలు వర్షంలో తడుస్తూ ఆ చెట్టు దగ్గరికి పరుగు పెడతారు. వాళ్ల వెనకాలే ప్రసాద్ కూడా ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. శారద వర్షం పడుతూ ఉండగా డబ్బాలున్న సంచిని పట్టుకుని చెట్టు దగ్గరికి వచ్చింది. వర్షం పెద్దదైంది. గాలి వీచటం మొదలైంది. రమేషు అనామిక పట్టుకున్న కవర్ని కిందున్న పంట తడవకుండా కప్పాలో, ట్రాక్టర్లో ఉన్న పంట తడవకుండా కప్పాలో వారికి అర్థం కాలేదు. జోరుగా పడుతున్న వర్షంలో అనామిక, రమేష్ ఇద్దరు పూర్తిగా తడిచిపోయారు. చెట్టు కిందున్న శారదా ప్రసాదు పిల్లలు కూడా తడుస్తున్నారు.
కోళ్ళ, వర్షంలో తడిసిపోతున్నారు, చెట్టు కిందకొచ్చేయండి.
అవును బాబు, ఈ వర్షానికి పంట ఎట్టాగు నాశనం అవుద్ది. నువ్వు కోడలు తీసుకుని చెట్టు కిందకొచ్చి. కొండ రెండు ముక్కలైంది. అప్పుడు శారద ఉంటున్న చెట్టు దగ్గరి భూమి అదిరింది. శారద కుటుంబం మొత్తం భయపడిపోయింది.
కోళ్ళ, వర్షం మరింత జోరుగా పడేలా ఉంది, భూకంపం వచ్చేలా ఉంది. మనం ఇక్కడుండడం అంత మంచిది కాదు. ఏదోలా ఇంటికి వెళ్ళిపోదాం. అత్తయ్య, ఇంత వానలో మనం ఇక్కడి నుంచి వెళ్ళడం అంత మంచిది కాదు
అనామిక అలా చెప్తూ ఉండగా వాళ్ళకి కొంచెం దూరంలో వరద నీరు వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వరదలో రాళ్లతో విరిగిన చెట్లు కొమ్మలు కొట్టుకుపోతూ ఉంటాయి. శారద కుటుంబం ఉన్న చెట్టు దగ్గరికి చాలామంది రైతులు, పశువులు వచ్చాయి.
ఈ చుట్టుపక్కలున్నది ఈ ఒక్క చెట్టు మాత్రమే కావడంతో ఈ చుట్టుపక్కల పొలం పనులు చేసుకునేవాళ్ళు ఆవులు, గేదెలు, మేకలు అన్నీ ఈ చెట్టు కిందకే వస్తున్నాయి. వర్షం ఏమాత్రం తగ్గేలా కనిపించట్లేదు. ఇలా ఎంతకాలం ఈ వర్షంలో తడుస్తూ ఉందాం కోళ్ళ? ఇలా వర్షంలో తడుస్తూ ఉండడం తప్ప మనం మరొకటి చేసేదేం లేదత్తయ్య. కోళ్ళ, నీకు మాయా చేతులున్నాయని నువ్వు పిల్లలతో చెప్తుంటే విన్నాను. ఇప్పుడు ఆ మాయా చేతులతో కృష్ణుడు ఎత్తినట్టుగా నువ్వు కూడా ఒక కొండను ఎత్తి పట్టుకో కోళ్ళ. మేమందరం ఆ కొండ కింద తలదాచుకుంటాం. ఏమంటావు కోళ్ళ? అయ్యో అత్తయ్య, కథలు చెప్పమని పిల్లలు రాత్రిపూట పడుకునేటప్పుడు నన్ను అడుగుతారు కదా, నాకేం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే నాకు మాయా చేతులుండేవని నేను వాటితో అన్ని పనులు చేసేదాన్నని చెప్పేదాన్ని. పిల్లలు వావ్ అంటూ నిద్రపోయేవాళ్ళు. అంతే తప్ప నాకు నిజంగా మాయా చేతులు లేవత్తయ్యా
అని చెబుతూ ఉండగా వరదలో కొట్టుకుపోతూ వాళ్ల వైపొస్తున్న కొండ కనిపించింది. అనామిక అది చూసి ఆశ్చర్యపోయింది.
అత్తయ్య, వరదలో ఒక కొండ కొట్టుకొస్తుంది, అది మనల్ని చంపేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇక చేసేదేముందా కోళ్ళ, ఈరోజు మనందరం చనిపోతున్నాం. అందరూ ఆ శివేం తలుచుకోవడమేక. అమ్మా, మమ్మల్ని ఎలాగైనా కాపాడు. నీకు మాయా చేతులున్నాయని మేము నమ్ముతున్నాము. నీకు మాయా చేతులున్నాయి, మమ్మల్ని కాపాడు. అవును మమ్మీ, సంకల్పంతో మనం ఏమైనా అనుకుంటే అది సాధించొచ్చని మా టీచర్ చెప్పింది. నీకు మాయా చేతులున్నాయని అనుకోమ్మా. నువ్వు నీ మాయా చేతులతో కొండనెత్తి పట్టుకో. ఆ కొండ కింద మనం తడవకుండా ఉంటాం. అవును కోళ్ళ, నువ్వు అనుకో. నీకు మాయా చేతులున్నాయని అనుకుంటే నీకు మాయా చేతులు వస్తాయి కోళ్ళ.
అనుకో తల్లి, నీకు మాయా చేతులు వస్తాయి అని ప్రసాద్ చెప్తూ ఉండగా అప్పుడు వాళ్ళకి నన్ను కాపాడండి కాపాడండి అనే మాటలు వినబడుతూ ఉంటాయి. అనామిక ఆ మాటలు విని కొంచెం దూరం పరిగెత్తి చూసింది. పాము మీద పెద్ద బండరాయి పడి ఉంటుంది. అనామికాకి బాధేసింది. అతి కష్టం మీద పాము మీద నుంచి బండరాయిని తీసేసింది. అప్పుడే పాము ఒక నాగకన్యలా మారిపోతుంది.
ఇంతటి భారీ వర్షంలో నాకు నీ ద్వారా శాప విముక్తి కలిగింది. నీకు ఒకే ఒక వరమిస్తున్నాను. నువ్వు ఏది కోరుకుంటే అది జరుగుతుంది.
అనామిక బాగా ఆలోచిస్తుంది. వరదలో కొట్టుకొస్తున్న కొండ నుంచి తన కుటుంబాన్ని కాపాడుకోవాలని, తనకు మాయా చేతులు కావాలని కోరుకుంటుంది. వెంటనే నాగకన్య ఆ మాయా చేతుల్ని ప్రసాదిస్తుంది. అనామికాకి మాయా చేతులొస్తాయి. నాగకన్య మాయమైపోతుంది. మాయా చేతులతో అనామిక చెట్టు దగ్గరికొచ్చింది. అనామికాకి ఉన్న పొడవాటి చేతుల్ని చూసి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వరదలో కొట్టుకొస్తున్న కొండని అనామిక తన మాయా చేతులతో ఎత్తి పట్టుకుంటుంది. ఆ కొండ కింద అందరూ తలదాచుకుంటారు. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. వర్షం జోరుగా కురుస్తూనే ఉంటుంది. ఉరుములు మెరుపులు. ఇప్పుడు ఎవరికీ ఎలాంటి భయమూ లేదు.
కోళ్ళ, నీ మాయ చేతులతో నువ్వు అట్టాగే కొండను పట్టుకుని ఇంటి వరకు నడుస్తా ఉండు. మేం కూడా కొండ కింద తడవకుండా అటు నడుస్తా ఉంటాం. ఎవరింటికి వాళ్ళని చేర్చు, పుణ్యం వచ్చుద్ది. అది సాధ్యం కాదత్తయ్య. వర్షం తగ్గే వరకు ఇలా పట్టుకుని ఉంటాను, అంతే తప్ప కొండని పట్టుకుని ఎక్కడికి రాలేను. వర్షం తగ్గే వరకు ఇక్కడే ఉండండి.
అలా సమయం గడుస్తూ ఉంటుంది. వర్షం కొంచెం కొంచెంగా రెండు మూడు గంటల తర్వాత పూర్తిగా తగ్గింది. అనామిక కొండని తన పొలంలో పెట్టింది. ఆ తర్వాత అందరూ అనామికాని మెచ్చుకుంటూ ఇంటికి బయలుదేరారు. ఈ విధంగా కోడలు తనకొచ్చిన మాయా చేతులతో ఆ ఊరిని కాపాడింది. జలపాతం పక్కన పేదకోడలి కుటుంబం.
అత్తయ్య, నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించారు? సొంత ఊరిని ఉన్న ఇంటిని వదిలిపెట్టి ఎక్కడికో మన కంటికి కనిపించిన దూరంలో ఉన్న జలపాతం దగ్గరికి వెళ్ళడం ఏమిటి? నాకేం అర్థం అవ్వట్లేదు. అత్తయ్య, మనం ఎప్పటికీ జలపాతం దగ్గరే ఉందామని వెళ్ళట్లేదు కదా. ఈ సమ్మర్ అయ్యాక తిరిగి మనూరికి మనం వచ్చేస్తాం కదా. ఇప్పుడు ఎలాగో పిల్లలకి హాలిడేస్ కాబట్టి పిల్లల గురించి ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదత్తయ్య. ఇట్ట చూడుకోళ్ళ, జలపాతం దగ్గరికి వెళ్ళడం నాకైతే కొంచెం కూడా ఇష్టం లేదు. అయితే మీరు మామయ్య ఇక్కడే ఉంటారా?
కోడలు అడిగిన ప్రశ్నకి ఆశ్చర్యంగా చూసింది అత్తగారు శారద.
చెప్పండి అత్తయ్య, మీరు మామయ్య ఇక్కడే ఉంటారా అంటే ఏమిటే కోళ్ళ నీ ఉద్దేశం? నేను మా ఆయన పిల్లలు కలిసి ఈ ఎండాకాలం వెళ్ళేంత వరకు ఆ జలపాతం దగ్గరే చిన్నపాటి ఇల్లు కట్టుకుని ఉంటాం. మీరు మామయ్య ఇక్కడే ఉండండి. బియ్యం ఉన్నాయి, కూరగాయలు కూడా ఉన్నాయి. మీరు చూడ్డానికి టీవీ ఉంది, వంట చేసుకోవడానికి గ్యాస్ కూడా ఉంది కదా. కానీ వాడుకోవడానికి తాగడానికి నీళ్లు మాత్రం లేవుగా. నీళ్ళకి మహా కష్టం వచ్చింది కోళ్ళ. అందుకే కదత్తయ్య మన ఊరు పక్కనే ఉన్న అడవిలో జలపాతం ఉంది. ఉంటే ఏం లాభం కోళ్ళ?
ఆ జలపాతం నీళ్లు మన ఊరికి రావు కదా. ఒకవేళ తెచ్చుకుందామని ప్రయత్నం చేసినా ఫలించలేని పరిస్థితిలో ఆ జలపాతం ఉంది. అందుకే కదా మరి ఆ జలపాతం నీళ్ళని మన ఇంటికి తీసుకురాలమనే కదా మనక్కడికి వెళ్దామని చెప్తున్నాను. మీరేమో అర్థం చేసుకోరు. కోళ్ళ జలపాతం పక్కన బ్రతకడం అనే విషయం నేనేం చెప్పలేను గాని ఎల్లి మీ మామయ్యని అడుగు. ఆయన ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా. సరే అత్య, ఈ మాట అప్పుడే చెప్తే ఈ పాటికి నేను మామయ్యతో మాట్లాడి మామయ్యని ఒప్పించేదాన్ని కదా. అయినా ఇప్పటికైనా మించిపోయింది లేదులే అత్తయ్య, నేను వెళ్ళి మామయ్యని అడుగుతాను.
అనామిక పెరట్లోని పశువుల పాకలో ఆవులకు సరిగ్గా నీళ్లు పెట్టలేకపోతున్నందుకు మామయ్య ప్రసాద్ బాధపడుతూ ఉంటాడు.
బాధపడకండి మామయ్య.
కళ్ళ ముందే నీళ్లు లేక మూగజీవాలు దాహంతో అల్లాడుతుంటే బాధపడకుండా ఎలా ఉంటాను కోళ్ళ?
మామయ్య, అత్తయ్య మీకు జలపాతం గురించి ఏమైనా చెప్పారా?
మీ అత్తయ్య ఏనాడైనా ఏదైనా విషయం గురించి నాకు చెప్పిందమ్మా ఈ జలపాతం గురించి చెప్పడానికి? అనామిక జాలిగా ప్రసాద్ వైపు చూసింది. నువ్వు చెప్పమ్మా కోళ్ళ, ఇంతకీ ఈ జలపాతం ఏంటి?
మావయ్య, మన ఊరి పక్కనే ఉన్న అడవిలో ఒక జలపాతం ఉంది. ఈ ఎండాకాలం వెళ్లేంత వరకు జలపాతం దగ్గరుందాం మావయ్య.
ప్రసాద్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. పోదామమ్మా, ఈ ముచ్చట మనకి మంచి శుభవార్తేగా. కొడుకు పిల్లలు ఏమన్నారు తల్లి?
ఆయన పిల్లలు జలపాతం దగ్గరికి వెళ్లారు మావయ్య. అక్కడ మనం ఉండడానికి చిన్న ఇల్లు కట్టుకోవాలి కదా, అలా వీలవుతుందా లేదా అని చూసొద్దామని ఆయన వెళ్లారు.
ఇంకా చూడ్డం ఎందుకు తల్లి, ఎల్లి ఆ జలపాతం పక్కనే మంచి చోటు చూసుకొని చిన్నపాటి కట్టెలతో ఇల్లు కట్టుకుంటే చాలు. తిరిగి ఎట్టాగు ఈ ఎండాకాలం పోయిన తర్వాత మళ్ళీ మనం మన ఊరికొచ్చేస్తాంగా.
అవును మావయ్య, అప్పటికి వర్షాలు పడ్డం మొదలవుతుంది, చెరువు నిండుతుంది, అన్ని చోట్ల నీళ్లు ఉంటాయి, అప్పుడు ఇబ్బంది ఉండదు కదా.
అవునమ్మా, ముఖ్యంగా జలపాతం ఉన్న చోట పశువులకి తినటానికి పచ్చని గడ్డి దొరుకుద్ది, తాగడానికి నీళ్లుంటాయి. ఎల్దాం కోళ్ళ. అనామిక సంతోషపడింది. పెరడు గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది శారద. ఇక చేసేదేమీ లేక బెడ్రూంలోకి వచ్చింది. జలపాతం దగ్గరికి రమేష్ తన ఇద్దరు పిల్లలు హరీషు భవ్యలతో కలిసి వచ్చాడు. పిల్లలు జలపాతాన్ని చూసి ఎంతో సంతోషపడ్డారు.
వావ్ డాడీ, ఈ సమ్మర్ మొత్తము ఇక్కడే ఉందాం. అవును డాడీ, మా సమ్మర్ హాలిడేస్ అయిపోయేంత వరకు ఇక్కడే ఉందాము.
సరే పిల్లలు, మనం ఇక్కడే ఉండాలంటే మనం ఉండటానికి ఒక ఇల్లు కావాలి కదా. నేను వెళ్ళి వెదురు బొంగులు కొట్టుకొస్తాను. అప్పటి వరకు మీరు
నేను అన్నయ్య కలిసి స్విమ్మింగ్ చేస్తాను డాడీ.
ఓకే బేబీ, కానీ కొట్టుకోవద్దు. నేను ఈ పక్కనే ఉంటాను. ఇది అసలే అడవి ప్రాంతం కాబట్టి పులులు, సింహాలు, ఏనుగులు ఉండే అవకాశం ఉంటుంది. దాహం వేసి తాగడానికి అవి ఇక్కడికి వస్తాయి. వాటిని చూసి భయపడద్దు. నన్ను పిలవండి. నేను ఈ పక్కనే వెదురు బొంగులు కొడుతూ ఉంటాను.
సరే డాడీ.
రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హరీషు భవ్యలు ఆ జలపాతం కింద స్నానం చేస్తూ ఈత కొడుతూ ఉంటారు. పశువుల్ని తీసుకొని ప్రసాద్ అడవి వైపు నడుస్తుంటే శారద బట్టల మూట నెత్తిన పెట్టుకుని అతని వెనకాలే నడుస్తూ ఉంటుంది. ఇక కోడలు అనామిక గిన్నెలున్న సంచిని నెత్తిన పెట్టుకుని రెండు చేతులతో రెండు కుండల్ని పట్టుకొని అత్తగారు శారద వెనకాలే నడుస్తూ ఉంటుంది. రమేష్ వెదురు బొంగుల్ని కొట్టుకొచ్చి ఒక చోట వేశాడు. హరీషు భవ్యలు తడిసిన బట్టలతో జలపాతం పక్కన ఉన్న పెద్ద బండరాటి మీద కూర్చున్నారు.
డాడీ, ఈ వెదురు బొంగులతో ఇల్లు కట్టుకుంటే మనకి ఎలాంటి ప్రమాదం రాదు కదా?
రాదు బాబు, అయినా ఇప్పుడు మనం అందరం కలిసే ఉంటాం కదా.
తాతయ్య నానమ్మ వాళ్ళు వస్తారా నాన్న?
రాకుండా ఎక్కడికి పోతారు తల్లి, ఖచ్చితంగా వస్తారు, చూస్తూ ఉండండి.
అవును చెల్లి, నాన్న చెప్పినట్టు నానమ్మ తాతయ్య వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు చూడు. అంత ఖచ్చితంగా ఎలా చెబుతున్నావు అన్నయ్య? నానమ్మకి నేనంటే చాలా ఇష్టం. నన్ను చూడకుండా, నాకు అన్నం తినిపించకుండా, నాతో మాట్లాడకుండా ఉండలేదు. ఇక తాతయ్యకేమో నువ్వంటే ఆరో ప్రాణం, బంగారు తల్లి అంటూ నిన్నే ఎత్తుకుంటాడు కదా, ఆడిపిస్తాడు. ఇప్పుడు మనం ఇంటి దగ్గర ఉండం కాబట్టి మన కోసం వాళ్ళు ఖచ్చితంగా వస్తారు చెల్లి.
పిల్లలు అలా చెప్తూ ఉండగా శారద, అనామిక, ప్రసాదు జలపాతం దగ్గరికి వచ్చారు. పిల్లల్ని చూశారు. ఆనందంగా పరుగున హరీషు శారద దగ్గరికి, భవ్య ప్రసాద్ దగ్గరికి వెళ్లారు. ప్రసాద్ మురిపెంగా భవ్యని ఎత్తుకున్నాడు. పశువులు వెళ్లి జలపాతం దగ్గర నీళ్లు తాగుతూ ఉంటాయి. శారద బట్టల మూటని పక్కకు పెట్టి మనవడు హరీష్ని ఎత్తుకుంది. రమేష్ వెదురు బొంగులతో ఇల్లు కట్టడం మొదలుపెట్టాడు. అనామిక నెత్తిన గిన్నెల్ని పట్టుకొని రమేష్ దగ్గరికి వచ్చింది.
ఏవండి, నేనేమైనా సహాయం చేయనా?
సహాయం వద్దులే అనామిక, నువ్వు మాత్రం వెళ్తున్నప్పుడే పొయ్యి రాళ్ళు పెట్టుకో. మళ్ళీ చీకటి పడ్డ తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది రాళ్ళు దొరకటం. పొయ్యి పెట్టుకోవటం చాలా ఇబ్బంది అయిపోతే మనకి వంట చేయడం కష్టం కదా
అలాగే బావా, ఇప్పుడే రాళ్లపై తెచ్చుకుంటాను
అంటూ అనామిక వెళ్ళింది. ప్రసాదు, భవ్య, శారద, హరీష్లు రమేష్ దగ్గరికి వచ్చారు. అందరూ సహాయం చేస్తుంటే రమేష్ జలపాతం పక్కన ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసి వెదురు బొంగులు ఇల్లు కడుతూ ఉంటాడు. హరీషు, భవ్య, ప్రసాదు, శారదలు వెదురు బొంగుల్ని అందిస్తూ ఉంటారు. అనామిక పొయ్యిరాళ్ళు తెచ్చుకుంటుంది. ఇంటి ముందు పొయ్యి పెట్టుకుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా బియ్యం కూడా పెడుతుంది.
కూరగాయలు తీసుకొచ్చావా కోళ్ళ? ఈ పూటకి మాత్రమే తీసుకొచ్చానత్తయ్య. రేపటి నుంచి అడవిలో దొరికే దుంపలు తింటూ కూరగాయల పంటలు వేసుకుందాం. సర్లే కోళ్ళ.
అనామిక వంట చేస్తూ ఉంటుంది. రమేష్కి అందరూ సహాయం చేస్తూ ఉండగా వెదురు బొంగుల ఇల్లు కట్టేస్తాడు. ఏనుగు నీళ్లు తాగడానికి అక్కడికొచ్చింది. హరీషు భవ్యలు ఏనుగుని చూసి చాలా సంతోషపడతారు. పిల్లలు, ఏనుగొచ్చింది కాబట్టి ఇలా సంతోషపడ్డారు. పులొచ్చినప్పుడు అరవద్దు, అరిస్తే పులి మనల్ని దాడి చేసే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. సరేనా? మనం సైలెంట్గా ఉంటే తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
పిల్లలు ఏనుగు వెళ్ళిపోతుంటే ఎంతో ఆనందపడతారు. రాత్రయింది. జలపాతం పక్కన కట్టుకున్న వెదురు బొంగుల ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటుంది. ఇంటి ముందు ఆవులు పచ్చని గడ్డి తింటుంటే ఇంటి బయట అందరూ జలపాతం చేస్తున్న సవ్వడిని వింటూ చల్లని వాతావరణంలో కబుర్లు చెప్పుకుంటూ ఆనందింటూ ఉంటారు. మరుసటి రోజున జలపాతం పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని పొలంగా మార్చుకుని కూరగాయలు పండించడం మొదలు పెడతారు. అలా జలపాతం పక్కన ఎండాకాలం మొత్తం గడిపేస్తూ ఉంటుంది శారద అనామికల కుటుంబం. వాళ్ళు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.